1,50,000 గేదె కొన్నాం అనుకోండి, 1,50,000 కొన్న గేదెని సూడి కట్టిస్తే మనకు 1,00,000 రూపాయలు మినిమం వచ్చేస్తుంది. ముందుగా రైతు సోదరులకి నమస్కారం. మరి ఈరోజు సంగారెడ్డి నుంచి శివశంకర్ అనే రైతు మన డైరీ ఫామ్కి రావడం జరిగింది. వచ్చి 4 పాడి గేదెలు తీసుకోవడం జరిగింది. మరి రేటు ఎంత ఏంటనేది ఆ అన్న మాట్లాడతాడు. అన్న నమస్తే అన్న, ఎవరు అన్న? మంద సంగారెడ్డి.
సంగారెడ్డి.
ఎన్ని గేదెలు తీసుకున్నారన్న?
4.
4 గేదెలు తీసుకున్నారు. 4 గేదెలు సూడి గేదెలా పాడి గేదెలా?
పాడి గేదెలు.
పాడి గేదెలే. రేట్ ఎంత పడుతుందన్న ఒక గేదెని?
1.35.
1,35,000 పడింది. 4 గేదెలు కలిసి ఒక్కొక్క గేదె 1,35,000 చొప్పున 4 గేదెలు తీసుకున్నాం. అన్నీ మంచిగా ఉన్నాయన్న?
బాగానే
బాగున్నాయి కదా? పాలు చూసుకున్నావు కదా రాత్రి?
చూసాం.
ఎలాగే ఉన్నాయి పాలు? ఎన్ని ఇచ్చినాయి?
ఇచ్చే 8 వరకు ఇచ్చేది, ఒకటి 6 ఇచ్చింది.
అలా ఇచ్చాయి. ఇక్కడ అంతగా మంచిగా ఉంది, ఎటువంటి ఇబ్బంది ఏమి లేదు కదా నీకు?
లేదు.
ఏనా? రైతు సోదరులకు అందరికీ నేను చెప్పేది ఏంటంటే, మా dairyfarm పేరు వచ్చి అబ్బు డైరీ ఫాము. మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రామవరం గ్రామం. మా దగ్గర 365 రోజులు నెంబర్ 1 ప్యూర్ murra గేదెలు ఉంటాయి. పాలు విషయానికి వస్తే రోజుకి 12 నుంచి 18 లీటర్ల పాలు ఇచ్చే గేదెలు దొరుకుతాయి. అలాగే రేటు విషయానికి వస్తే 1,00,000 నుంచి 1,20,000, 1,30,000, 1,50,000, 1,60,000 వరకు గేదె రేట్ అనేది ఉంది. ఎవరికైనా గేదెలు కావాల్సి వస్తే అబ్బు డైరీ ఫామ్కి వచ్చి తీసుకోవాలని చెప్పి రైతులను కోరుతా ఉన్నాను. మా డైరీ పేరు వచ్చి అబ్బు డైరీ ఫాము. మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రామవరం గ్రామం. మా డైరీలో 365 రోజులు నెంబర్ 1 ప్యూర్ murra గేదెలు దొరుకుతాయి. అలాగే పాలు విషయానికి వస్తే రోజుకి 12 లీటర్ల నుంచి 14, 16, 18 లీటర్ల పాలు ఇచ్చే గేదెలు మా డైరీలో ఉంటాయి. ఇప్పుడు అదేవిధంగా రేటు విషయానికి వస్తే 1,00,000 నుంచి 1,20,000, 1,30,000, 1,50,000, 1,60,000 వరకు గేదె రేట్లు అనేవి ఉన్నాయి. మరి ఎప్పుడు కూడా మా దగ్గర 365 రోజులు నెంబర్ 1 క్వాలిటీ A1 murra గేదెలు మా డైరీలో ఉంటాయి. మరి రైతులు ఎవరైనా తీసుకుని వస్తే మంచి గేదెలు అనేవి తీసుకోవాలి. ఎందుకంటే క్వాలిటీ గేదెలు తీసుకున్నట్లయితే మనకి రేపు పొద్దుట 2 ఈతలు మనం పాలు తాగినా మన డైరీలో మళ్ళీ అమ్ముకునేటప్పుడు రీసేల్ వాల్యూ అనేది ఉంటుంది. అదే క్వాలిటీ తక్కువ తీసుకున్నట్లయితే రేటు రేపొద్దున అమ్మేటప్పుడు 40-50 వేలు గేదె మీద లాస్ అవుతూ ఉంటుంది. అందుకని చెప్పేసి మంచి గేదెలు అనేది తీసుకోవాలని చెప్పి రైతులకు కోరుతా ఉన్నాను. మరి అదేవిధంగా గేదెలు తప్పనిసరిగా 4-5 నెలలు పాలు పిండిన తర్వాత సూడు అనేది కట్టించాలి గేదెల్ని. ఆ సూడు కట్టించినట్లయితే మన గేదెలు రైతుకి బాగా లాభం అనేది రావడం జరుగుతుంది. అలా ఎలాగంటే గేదె శివుడు కట్టించినట్లయితే మనం 1,50,000 గేదె కొన్నాం అనుకోండి, 1,50,000 కొన్న గేదెని సూడు కట్టిస్తే మనకు 1,00,000 రూపాయలు మినిమం వచ్చేస్తుంది. అదే సూడు కట్టించకపోయాం అనుకోండి 60,000 50,000 అంటే ఎక్కువ రాదు. అక్కడ ఒక గేదె మీద 1,00,000 రూపాయలు లాస్ అవుతాడు రైతు. అందుకని ఏం చెప్పానంటే గేదెని 4-5 నెలలు పాలు తీసుకున్న తర్వాత కంపల్సరిగా సూడు అనేది కట్టించాలి గేదెని. మరి అదేవిధంగా మా దగ్గర ఈనేసిన గేదెలు ఇంచుమించులో ఎప్పుడు కూడా 15 నుంచి 20 గేదెలు ఈని గేదెలు ఉంటాయి. అలాగే సూడి గేదెలు డెలివరీ అవ్వడానికి 10 రోజుల నుంచి 15 రోజులు డెలివరీ అవ్వడానికి అవి ఒక 20 గేదెలు ఉంటాయి. యావరేజ్గా ప్రతిరోజు ఎప్పుడు కూడా మా డైరీలో 30 నుంచి 40 గేదెలు ఎప్పుడు డైరీలో ఉంటాయి. ఈనేసిన గేదెని అయితే 3 పూటలు పాలు చూసుకోవచ్చు మా దగ్గర. ఎందుకంటే మా డైరీ దగ్గర రూమ్ ఉంది. మా డైరీలో 3 పూటలు ఇక్కడ ఉండి ఉదయం, సాయంత్రం, తర్వాత రోజు కూడా పాలు చూసుకొని తీసుకొని వెళ్ళచ్చు ఈనేసిన గేదెలు అయితే. అదే సూడి గేదెలు అయితే గుట్లమైకి, రూమ్ కంబలాంటికి పూర్తి గ్యారంటీ అనేది ఇస్తాం. 100% గ్యారంటీ ఇస్తామండి. మరి ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆంధ్ర కానీ తెలంగాణ కానీ ఎక్కడికైనా ఒక 5 గేదెల కంటే ఎక్కువ తీసుకున్నట్లయితే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అనేది మా డైరీ నుంచి గతంలో ఎప్పుడో చెప్తూ ఉన్నాం. అదేవిధంగా ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అనేది ఇస్తూ ఉన్నాం. అలాగే రైతులు మన దగ్గర తీసుకున్న రైతులతో కూడా వీడియోలో చాలా వీడియోలో మాట్లాడించడం జరిగింది. ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇస్తున్నామా లేదనేది కూడా. 5 గేదెల కంటే తక్కువ అయితే డీజిల్ మొత్తం పెట్టుకోవాలి. వెహికల్ అయి మనమే పురమాయిస్తాం. ఎంత దూరమైనా రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము పంపిస్తూ ఉంటాం. మరి అదేవిధంగా గ్యారంటీ అనేది పక్కాగా ఉంటుంది. ఎందుకంటే ఎటువంటి తేడా కానీ ఎటువంటి మాట ఇబ్బంది కానీ ఉండదు. పూర్తిగా రైతులకి గ్యారంటీతో ఇచ్చి మంచి గేదెలు అనేవి మన డైరీ నుంచి ఇవ్వడం జరుగుతుంది. మరి రైతులకు ఎవరికైనా కావాల్సి వస్తే మా నెంబరు టైటిల్ మీద ఉంటుంది. నెంబర్కి ఫోన్ చేస్తే రైతులకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటాం. అలాగే కొత్తగా పెట్టే డైరీ పెట్టే రైతులు కూడా సలహాలు కానీ సూచనలు కానీ ఫోన్ చేసి అడగచ్చు. యూట్యూబ్లో చూసి అడిగితే చూడటంతో పాటు చెప్పడంతో పాటు సలహా చెప్పడంతో పాటు అవసరమైతే వాళ్ళ ఊరు ఏ ఊరు అయితే ఉందో ఆ ఊరు వచ్చి కూడా డైరీ ఎలా మెయింటైన్ చేయాలి, లేదా డైరీ ఎలా వేయాలి అని చెప్పేసి కూడా రైతులకి చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ మధ్యన ఒక 2 చోట్లకి వెళ్ళడం జరిగింది. వెళ్ళి ఆ ప్లానింగ్ అది ఇచ్చి ఆ డైరీ ఎలాగ కట్టాలి ఏంటి అని చెప్పేసి రైతులు చెప్పడం జరిగింది. అలాగే రైతులకి ఏ సలహాలు కావాలన్నా ఎప్పుడు అందుబాటులో ఉంటాం. మన దగ్గర ఇప్పుడు ఎండాకాలం అయినప్పటికీ కూడా నెంబర్ 1 క్వాలిటీ గేదెలు అనేవి మన డైరీలో ఉంటాయి. ఇప్పుడు లైవ్లో చూడొచ్చు మీరు, క్వాలిటీ కానీ గేదెలు కానీ మంచి గేదెలు అనేవి మన డైరీలో ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఒక పూట 2 పూటలు డైరీ దగ్గర ఉండి మంచి గేదెలు తీసుకోవాలని చెప్పేసి రైతు సోదరులందరినీ కోరుతా ఉన్నాను అబ్బు dairyfarm నుంచి.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.